అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ జీవితానికి అర్థం వచ్చే ఒక పెద్ద బంగారు శుభవార్తని మీ జీవిత భాగస్వామి మీకు అందిస్తారు. ఆ శుభవార్త మీ జీవితాన్ని మార్చేస్తుంది. కాబట్టి ఈరోజు మీరు ఆనందంలో ఏం చేయాలనుకుంటున్నారో ఆ పనులన్నీ చేసేస్తారు. కొంతమందితో ఇతరులతోటి మనసు విప్పి మాట్లాడడం వల్ల మీరు ప్రశాంతంగా ఉంటారు. మీకున్న చెడు అలవాట్ల వల్ల మీ ఆరోగ్యంపై ప్రభావం పడి పలు సమస్యలు ఎదురవుతాయి. ప్రమాదకరమైనటువంటి కుటుంబంలోని ఒక మహిళ ఆరోగ్యం ఆందోళనకు కారణం కావచ్చును. ఖాళీ సమయంలో మీకు నచ్చినట్టుగా మీరు ఉంటారు. మీ జీవిత సర్వస్వమైన మీ జీవిత భాగస్వామి రోజు మీకు అద్భుతమైనటువంటి సర్ప్రైజ్ అందించవచ్చును. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ప్రేమలో కొన్ని సమస్యలు రావడం వల్ల కొంత బాధను అనుభవించవచ్చును. మీరు సన్నిహితంగా ఉండే వారితోటి కాస్త అభిప్రాయ భేదాలు తలెత్తే అవకాశం కూడా ఉంది. అలాగే కొన్ని విషయాల వల్ల ఇక టెన్షన్ నిండిన రోజుగా మారనుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామిపై కొంత నిర్లక్ష్యాన్ని కూడా చూపించవచ్చును. కానీ రోజు పూర్తయ్యేలోపు మీరు అసలు అసలు విషయాన్ని గ్రహించి అసలు విషయం ఏంటో తెలుసుకొని మీరు వా మరి మీ జీవిత భాగస్వామిని అర్థం చేసుకోవడం జరుగుతుంది. మీ ఇద్దరి మధ్య ప్రేమ పెరుగుతుంది. రోజు ఇంట్లోనే మీరు ఉంటారు. కుటుంబ కలహాలు జరగకుండా చూసుకోవాలి. నూతన కార్యాలకు మీరు ఈరోజు ఆటంకాలున్నా కూడా వాటిని సాధిస్తారు. అనారోగ్య బాధలను అధిగమిస్తారు. ప్రయాణాల్లో జాగ్రత్త అవసరము. వృత్తి వ్యాపార రంగాల్లో ధన నష్టం రాకుండా చూసుకోవాలి. ఆత్మీయుల సహసహకారాల కోసం వేచి ఉంటారు. దేవ దర్శనం లభిస్తుంది. కొత్త కార్యాలు ప్రారంభిస్తారు. మానసిక ఆనందాన్ని పొందుతారు. ప్రతి విషయాల్లో వ్యాప్రయాసాలు తప్పవు. ఆకస్మిక ధన నష్టం జరగకుండా చూసుకోవాలి. వృత్తిరీత్యా కొత్త సమస్యలు అయితే ఎదుర్కొంటారు. బంధుమిత్రులతో కలహాలు ఏర్పడకుండా ఉండటం అనేది మంచిది. కోపాన్ని నియంత్రించుకుని మాట్లాడండి. ఈరోజు నూతన వస్తు వస్త్ర వాహన ఆభరణ లాభాలను పొందుతారు. కొంతమంది అయితే ఈరోజు ఆకస్మికంగా ధనలాభ యోగం వారికి కలుగుతుంది. శుభవార్తలు కూడా వారు అందుకుంటారు. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేర్చుకుంటారు. బంధుమిత్రులతోటి కలిసి విందు వినోదాల్లో కూడా పాల్గొంటారు. ముఖ్యమైన కార్యక్రమం పూర్తవుతుంది. విదేశీయాన ప్రయత్నాలు ఫలిస్తాయి. విద్యార్థి విద్యార్థులకు ఉన్నటువంటి వారికి ఉన్న ఆటంకాలు కూడా మరి ఒక్కొక్కటిగా వారికి ఆటంకాలు తొలగడం అనేది ప్రారంభమవుతుంది. వివాహ శుభకార్యాలకు తరచుగా హాజరయ్యే సందర్భాలు కూడా కనిపిస్తున్నాయి. తల్లిదండ్రుల ఆరోగ్యం కోసం కొంత తాపత్రయపడుతూ ఉంటారు. అయితే చింతించాల్సిన అవసరం లేదు. తొందరగానే వారు బయటకు అనారోగ్య సమస్య నుండి బయటకు రావడం అనేది జరుగుతుంది. మంచి ఆరోగ్యం పొందగలుగుతారు. కుమారుల యొక్క సహాయ సహకారాలు కూడా అందుతాయి. అయితే తమ యొక్క కుమారుల యొక్క విషయాల్లో వారికి పెళ్లి విషయం కానీ, ప్రేమ విషయం కానీ, మరే ఇతర విషయాల్లో అయినా సరే సానుకూలత ఏర్పడటంతో ఎటువంటి మీకు సందేహం లేదు. దాంట్లో మీకు సంతోషం అనేది రావడం జరుగుతుంది. అప్పుగా ఇచ్చినటువంటి డబ్బు కూడా మీరు తిరిగి పొందగలుగుతారు. అనుకున్న పనులు అనుకున్న విధంగా మీరు సాధించగలుగుతారు. ఆటంకాలను తొలగి మీకు అన్ని పనులు కూడా చక్కగా సాగిపోతాయి. మరి ఈ రోజు లక్కీ సంఖ్య యాభై ఏడు, లక్కీ కలర్ అయితే గోధుమ కదా. ఈరోజు మీరు పరిహారంలో చూసినట్లయితే కనుక చక్కగా మీరు ఈరోజు పరిహారము కొరకు రెండు తమలపాకులను తీసుకోవాలి, ఒక పచ్చ కర్పూరము తీసుకోవాలి. తర్వాత మీరు ఒక తమలపాకు మీద ఒక పచ్చ కర్పూరము పెట్టి దాని మీద ఇంకొక తమలపాకును పెట్టాలి. ఇదంతా కూడా ఒక కాగితంలో ఉంచి పొట్లంగా కట్టి అంతా అనుకూలంగా ఉండాలని మీరు శివపార్వతుల ముందు ఉంచి పూజించాలి. మీకు అంత శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.